హలో అండి, ఒక గుడ్ న్యూస్తో మీ ముందు వచ్చాను. అదేంటో మీరే చూడండి. సో 50,000 Subscribers అయ్యారు. Thank you so much. ఛానల్ని సపోర్ట్ చేసిన వారు, షేర్స్ చేస్తున్న వారికి, కమెంట్స్ చేస్తున్న వారికి, ఎస్పెషల్లీ బ్లెస్సింగ్స్ చేస్తున్న వారికి. మన ఛానల్లో ఇప్పటికైతే ప్రతి నెల మినిమం 2000 షేర్స్ అవుతున్నాయండి. మన ఛానల్లో ఉన్నవి మ్యాక్సిమం లాంగ్ వీడియోసే. మీరు చేసే పాజిటివ్ కామెంట్స్, షేర్స్, సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడం వల్లే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాను, ఇంకా చాలా మందికి హెల్ప్ అవ్వగలుగుతుంది. మీకు thanks చెప్పడం కోసం నేను doctorshealthworld.com health PDFs ఉన్నాయి కదా, డైట్ పీడిఎఫ్స్, అందులో ప్యాకేజెస్ మీద 50% ఆఫ్ పెట్టానండి. ప్యాకేజెస్ అంటే వెయిట్ లాస్ ప్యాకేజ్ కానీ, డయాబెటీస్ ప్యాకేజ్ కానీ, తెలుగు హెల్త్ పీడిఎఫ్స్ అని ఒక ప్యాకేజ్ ఉంది, English health PDF separate package ఉంది. ఇలా ప్యాకేజెస్ మీద అయితే మీకు సిగ్నిఫికెంట్ అంటే ఎక్కువగా వస్తుంది డిస్కౌంట్. సపోజ్ 2000 రూపీస్ ఉంటే 1000 రూపీస్కే వస్తాయి 4-5 పీడిఎఫ్స్. ఒక ఓటింగ్ పెట్టాను మన ఛానల్లో, మీరు చూసే ఉంటారు. మీకు 50% Consultation మీద ఆఫర్ కావాలా, 50% పీడిఎఫ్స్ మీద ఆఫర్ కావాలా అని 75% పీపుల్ పీడిఎఫ్స్ మీద ఆఫర్ కావాలని అడిగారు. సో మీరు అడిగినట్లే పీడిఎఫ్ ప్యాకేజెస్ మీద 50% ఆఫర్ 1 వీక్ మాత్రమే ఉంటుంది. త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. 25% మెంబర్స్ కన్సల్టేషన్ ఫీ మీద కూడా అడిగారు, అది కూడా త్వరలోనే ఇస్తాను. ఇప్పుడు 50 నుంచి 1 lakh అయ్యేటట్టు చూడండి. వీడియోస్ అన్ని హెల్ప్ఫుల్ గా ఉంటాయి ఇన్ఫర్మేషన్, సో అందరికీ షేర్ చేయండి. 1 lakh అవ్వగానే ఈసారి మాత్రం 50% off on consultation fee plus 50% off on PDFs run చేస్తాను 1 వీక్. ఇది నేను మీకు ఇచ్చే thanks.